Hi friends, welcome to Siri three double one YouTube channel. ఇక్కడ మనకు పవర్ గ్రిడ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకు సికింద్రాబాద్ రీజనల్గా మనకు విడుదలైంది. ఇందులో ఉన్నటువంటి పోస్టింగ్ సంబంధించిన డేట్స్ చూసుకున్నట్టయితే నైన్టీన్ ఎయిట్ అంటే ఆగస్టు పంతొమ్మిది తారీఖు నోటిఫికేషన్ అనేది విడుదలైందని మెన్షన్ చేశారు. మనకి ఇది క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆన్లైన్ సబ్మిషన్ డేట్స్ చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది అంటే ఆగస్టు ఇరవై తారీఖు అప్లికేషన్ ఫామ్గా స్టార్ట్ అయ్యి సెప్టెంబరు ఎనిమిదవ తారీఖున అప్లికేషన్ క్లోజ్ అనేది అవుతుందని మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి పోస్టింగ్ పూర్తిగా చూసుకున్నట్లయితే ముప్పై రెండు పోస్టులు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సపరేట్ సపరేట్గా ఉన్నది చూడండి, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అన్రిజర్వ్డ్ ఇక్కడ కేటగిరీ వైజ్గా మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక్కడ చూడండి, ఎస్ఆర్కి సంబంధించినటువంటి ఇక్కడ కూడా తెలంగాణ రీజనల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అన్రిజర్వ్డ్ మొత్తం పూర్తిగా చూసుకున్నట్లయితే ఇరవై ముప్పై ఆరు పోస్టులు గాను మనకి ఓపెన్లోనే ఇరవై నాలుగు పోస్టులు గాను ఇక్కడ మెన్షన్ చేశారు. మనకు ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి ట్రైనింగ్ లొకేషన్స్ ఎక్కడ ఉంటున్నాయని తెలియజేసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ విజయవాడ, నెల్లూరు, శ్రీకాకుళం ఇక్కడ ఉన్నటువంటి సెంటర్స్ ప్రతిదీ కూడా మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సెంటర్స్. మనకి తెలంగాణ వాళ్ళైతే సికింద్రాబాద్, ఘట్కేసర్, ఖమ్మం, మహేశ్వరం, వరంగల్, నిజామాబాద్కి సంబంధించినటువంటి సెంటర్స్గా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మనం చూసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనకి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ గురించి చూసుకుందాం. ఐటీఐకి సంబంధించినటువంటి ఎలక్ట్రీషియన్ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా ఐటీఐ ట్రేడ్లో మన అప్లికేషన్ చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ ఐటీఐకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా వాళ్ళకు monthly salary thirteen thousand five hundred రూపీస్గా mention చేశారు. డిప్లొమా ఎలక్ట్రికల్ చేసిన వ్యక్తి కూడా ఇంజనీరింగ్ డిప్లొమా చేసినటువంటి క్యాండిడేట్స్కి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. అంటే ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎలక్ట్రికల్, బీఈ, బీటెక్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కూడా మనకు ప్రతిదీ కూడా సపరేట్గా ఉన్నటువంటి క్యాండిడేట్స్కు సపరేట్ క్యాండిడేట్స్కు ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి eligibility criteria within closing date power grid సంబంధించినటువంటి డేట్స్ చూసుకున్నట్టయితే టూ ఇయర్స్గా మెన్షన్ చేస్తారు. అయితే మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నో ఎగ్జామ్స్, ఎగ్జామ్స్ ఉండవు, స్కిల్ టెస్ట్ ఉండవు. కాబట్టి ఖచ్చితంగా మనకు ఎక్స్పీరియన్స్ కోసమైనా ఖచ్చితంగా మనకి అనేది ఈ పోస్టింగ్ అనేది అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనకి మార్క్స్ లిస్ట్ ద్వారా అంటే మెరిట్ లిస్ట్ ద్వారా మనకు ఒక షార్ట్ లిస్ట్ ఇచ్చి మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ఇస్తామని కూడా మెన్షన్ చేశారు. అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ ఎంప్లాయ్మెంట్కి ఉంటుంది కదా, ఇక్కడ ఉన్నటువంటి hundred percent complete applied profile portal మనకి అప్లికేషన్లో క్లియర్గా మనం అనేది అప్లికేషన్ క్లియర్గా మెన్షన్ చేసి ఇందులో మనకు రిజిస్ట్రేషన్ అనేది క్లియర్గా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాతనే మనకు షార్ట్ లిస్ట్ చేస్తాం. ఎందుకంటే ఎగ్జామ్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకుంటే బెటర్ అని నా సజెషన్. అప్లికేషన్ చేసుకునే ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి apprenticeship India dot gov dot ఇన్లో మనకు అయినటువంటి క్యాండిడేట్స్ అనేది అప్లై ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కింద ఉన్నటువంటి ఉంది కదా, N A T NATS education dot gov dot ఇన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని నెక్స్ట్ పవర్ గ్రిడ్ పోర్టల్లో మనం అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి అప్లికేషన్లో చూసుకో అప్లికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఎగ్జామ్ ఉండదు. లిమిటెడ్ చూసుకున్నట్లయితే మనకి లిమిటెడ్కి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్కి సంబంధించిన చూసుకున్నట్లయితే ఎయిటీన్ ఇయర్స్ తక్కువగా ఉండకూడదు, ఎయిటీన్ ఇయర్స్ అనేది ఎక్కువగా ఉండాలని మెన్షన్ చేస్తారు. అంటే అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ ఉన్నట్టు క్యాండిడేట్ మాత్రమే అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. మనం ఇక్కడ చూసుకోవాల్సిన మెయిన్ క్యాండిడేట్స్ మెయిన్గా ఏంటంటే మనకి ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నటువంటి జాబ్స్ ఐటీఐకి సంబంధించినటువంటి పోస్టులు కాబట్టి మనం ఎటువంటి ఎక్స్పీరియన్స్లోని ఎక్కువ ఆలోచన చేయాలి. కానీ కరెక్ట్ ఎక్స్పీరియన్స్ ద్వారా కూడా మనకి లో నెక్స్ట్ చేసేటువంటి అప్లికేషన్లో కూడా మనకు ఈ సర్టిఫికేట్ అనేది ఉపయోగపడుతుంది. వీళ్ళనేది టూ ఇయర్స్ గాను ప్రొవిషన్ పీరియడ్ ద్వారా మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. Okay friends, thank you.